హాయ్ అండి, నమస్తే. నేను Veda. Welcome back to my channel. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మీకు పుదీనా ఆకుల్లాగానే కనిపిస్తుంది. కాకపోతే పుదీనా ఆకులకి పువ్వులు వస్తాయా? మరి మీరు పెంచుకున్న మొక్కల్లో పుదీనా ఆకులకి పువ్వులు వస్తాయని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది చూడటానికి పుదీనా ఆకుల్లాగానే ఉంది, కాకపోతే ఇందులో పువ్వులు వస్తున్నాయి. నేను ఆ పువ్వులు కూడా ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఒకవేళ ఈ పుదీనాని ఏమంటారో మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈ పుదీనా ఆకులు ఇలా ఉన్నాయి, దీని పువ్వులు అయితే ఇలా ఉన్నాయి అన్నమాట. సో పుదీనా ఆకుల్లో పువ్వులు రావడం నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నానండి. కాకపోతే ఇది వేరే mint leaves జాతికి, మింట్కి చెందిన, అంటే పుదీనా జాతికి చెందిన మొక్క అనమాట. కాకపోతే దీని పేరు వేరే వేరేగా ఉంటాయి. స్మెల్ పుదీనా లాగానే ఉంటుంది, వాసన అయితే పుదీనా లాగానే వస్తుంది. mint leaves లాగా ఉన్నాయి, చూడటానికి mint leaves లాగానే ఉన్నాయి. దీన్ని ఏమంటారంటే యాపిల్ mint అని అంటారంట. లేకపోతే నేను గూగుల్ సెర్చ్ చేశాను అనమాట, నాకు కూడా తెలీదు, అత్తయ్య కూడా తెలియదు దీని పేరు. పుదీనా అనుకుని తెచ్చి వేశారంట. దీని పేరు వచ్చేసి యాపిల్ mint, wild mint, అలాగే హార్స్ mint అని కూడా అంటారంట. సో దీనికి చాలా పేర్లు ఉన్నట్టున్నాయండి, కానీ స్మెల్ మాత్రం పుదీనా లాగానే ఉంటుంది. ఆకు కూడా పుదీనా ఆకులాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం దూరం నుంచి చూస్తే తులసి మొక్కకి ఎట్లా అయితే ఉంటాయో ఆ షైనింగ్ కాకుండా తులసి మొక్కకి ఏదైతే పచ్చదనం ఉంటుందో ఆ పచ్చదనం ఈ మొక్కకు కనిపిస్తుంది అనమాట నాకు. సో చూడటానికి దూరంగా చూస్తుంటే మీకు పుదీనాలానే కనిపిస్తుంది, స్మెల్ మాత్రం సేమ్ అట్లానే ఉందన్నమాట. ఈ మొక్క మీరు ఎవరైనా పెంచుకుంటున్నారా? ఒకవేళ మీరు ఎవరైనా పెంచుకుంటుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Keep watching.